ఎమ్మెల్యే బేబీ నాయనపై తప్పుడు ఆరోపణ, స్పష్టత ఇచ్చిన గంటి గోపాలకృష్ణ శర్మ అడ్వకేట్. సోమవారం ఆయన మాట్లాడుతూ లోకాయుక్తలో ఎమ్మెల్యే బేబీ నాయనపై నమోదైన ఫిర్యాదు పూర్తిగా నిరాధారమైనదని తెలిపారు. గొల్లపల్లి రెవెన్యూకి సంబంధించినటువంటి సర్వే నెంబర్లు ఆరు వందల ముప్పై రెండు, ఆరు వందల ముప్పై మూడు, ఆరు వందల ముప్పై నాలుగు, ఆరు వందల ముప్పై ఐదు భూములను ఎమ్మెల్యే ఆక్రమించుకున్నట్లు కంప్లైంట్ నెంబర్ రెండు వందల రెండు వేల రెండు వందల యాభై ఎనిమిది బై రెండు వేల ఇరవై నాలుగు బి వన్ నమోదైందని, అసలు ఫిర్యాదుదారులు ఆరోపిస్తున్నటువంటి భూమికి ఈ సర్వే నంబర్లకి సంబంధం లేదని స్పష్టం చేశారు. అయితే కోర్టులో విచారణ కొనసాగుతున్న సమయంలోని పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ ఎనిమిది ఎకరాల భూమిని కొందరికి అప్పటి ప్రభుత్వం కేటాయించింది డి పట్టా. కానీ ప్రభుత్వం భూమి ఇచ్చినటువంటి ఇప్పటి నుంచి వరకు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా డి పట్టా పొందిన అసలు వ్యక్తులు ఏనాడు సాగు చేయలేదు. ఇప్పుడు ఆరోపిస్తున్నటువంటి వారికి ఈ భూమికి ఎటువంటి సంబంధము లేదు. మొదటగా ప్రభుత్వం నుంచి పట్టా పొందిన వారు వేరు. రెండు వేల ఏడవ సంవత్సరంలోని పార్వతీపురం ఆర్డీఓ మరియు అప్పటి బొబ్బిలి తహసీల్దార్లు జరిపినటువంటి విచారణలో కూడా ఆ భూమిలో ఎటువంటి సాగు జరిపినట్లు దాఖలా లేనందున తిరిగి భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. అప్పటికే తమ వద్ద నుంచి అదనంగా ప్రభుత్వం భూమిని స్వాధీనం చేసుకుందని, తమ భూమి తమకు అప్పగించాలని న్యాయస్థానాన్ని ఆశ్రయించిన రాజవంశీయులకు తిరిగి ఆ భూమిని అప్పగించాలని రెండు వేల పదిహేడులో హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. న్యాయస్థానం ఆదేశానుసారం ప్రభుత్వం అధికారులు రెండు వేల పద్దెనిమిదిలో ఎనిమిది ఎకరాల భూమిని రాజవంశీయులకు అప్పగిస్తున్నట్లుగా ఎల్సీసీ నంబర్ తొమ్మిది వందల తొంభై మూడు బై డెబ్బై ఐదు రెండు వేల పద్దెనిమిదిలో ఆర్డర్ విడుదల చేశారు. ఆ భూమికి సర్వే నంబర్ ఆరు వందల పంతొమ్మిది టూ బి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలను రెండు వేల పంతొమ్మిదిలో ఇవ్వటం జరిగిందని వివరించారు. ఎమ్మెల్యే బేబీ నాయనపై బురద జల్లే విధంగా ఈ ఆరోపణలు చేసిన వారిపై పరువు నష్టం దావా వేస్తామని హెచ్చరించారు.
ఈ పట్టాదారు పాస్బుక్ టైటిల్ డీడు ఈ రాజకుటుంబం పేరు మీద రావడం జరిగింది. ఇక ఈ ఎనిమిది ఉన్నారో ఆ వ్యక్తులు గత రెండు రోజుల క్రితం మన బొబ్బిలి శాసనసభ్యులపై అసందర్భమైనటువంటి అసత్యమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది కొంతమంది వ్యక్తులు. అలాగే లోకాయుక్తలో కంప్లైంట్ చేశాము అని చెప్పి దాంట్లో నాయన గారి తాలూకా లీగల్ అఫైర్స్ చూస్తున్న వ్యక్తిగా ఆ వివరాలు మీ ముందు ఉంచవలసిన బాధ్యత, మీ ద్వారా ప్రజలకు చేరవలసి చేయవలసిన బాధ్యత నాపై ఉంది. వారు ఆ బొబ్బిలి గొల్ల గొల్ల సర్వే నంబర్ ఆరు వందల ముప్పై రెండు, ఆరు వందల ముప్పై మూడు, ఆరు వందల ముప్పై నాలుగు, ఆరు వందల ముప్పై ఐదు నెంబర్లలో వారి యొక్క భూమి ఉందని, దాన్ని బొబ్బిలి ఎమ్మెల్యే గారు కబ్జా చేశారు, ఆక్రమించుకున్నారు అని చెప్పేది వారి ఆరోపణ. నిజానికి అది అంతా కూడా బొబ్బిలి సంస్థానంలో ఉన్నటువంటి భాగం.
ఇంకా తల కట్టలేదు, తల కట్ట.
దాన్ని బొబ్బిలి ఆర్డీఓ ఆర్డీఓ గారి దగ్గర మన ఎమ్మెల్యే గారి తాతగారి దగ్గర నుంచి తండ్రి గారు హైకోర్టు వరకు వెళ్ళి ఎనిమిది ఎకరాలు ఎక్సెస్ ల్యాండ్ని మళ్ళీ రిటర్న్గా పొందడం జరిగింది.
ఆ పొందినటువంటి భూమిని రెండు వేల పదిహేడవ సంవత్సరం పద్దెనిమిదవ సంవత్సరంలో రెవెన్యూ వారు డెలివరీ సర్టిఫికేట్ రూపంగా రాజకుటుంబీకులకి అప్పగింత పెట్టగా అది మన సుజయకృష్ణ రంగారావు గారు, రామనాయన గారు, బేబీనాయన గారి పేర్లపై రెవెన్యూ రికార్డులో మ్యుటేషన్ అయింది. ఇదంతా కూడా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో జరిగింది. దాని పక్కన ఉన్నటువంటి రిమైనింగ్ ఎక్సెస్ ల్యాండ్ ఎనిమిది ఎకరాల ఇరవై నాలుగు సెంట్లు కూడా అప్పటి ప్రభుత్వం అయినటువంటి వైఎస్ఆర్సీపీ. ముఖ్యంగా ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే అధినాయకుడైనటువంటి బేబీనాయన గారి పేరు మీద గవర్నమెంట్ వారు హైకోర్టు ఉత్తర్వులకు లోబడి పట్టదారు పాస్బుక్లు, టైటిల్ డీడ్లు ఇచ్చి రెవెన్యూ రికార్డ్స్లో మ్యుటేషన్ చేసి అప్పగింత పెట్టినటువంటి భూమి సర్వే నంబర్ ఆరు వందల పంతొమ్మిదిలో రెండు బై ఏ.
తలకట్ట అవుతుంది.
అయితే ఈ కంప్లైంట్ చేస్తున్నటువంటి వ్యక్తులు వారి భూమి అది కాదు, సరైన ఆధారాలు లేకుండా ఎదురుగా ఖాళీగా ఉందని చెప్పి మహోన్నతమైన వ్యక్తిపై ఆరోపణలు చేస్తే తద్వారా లబ్ధి పొందుదామన్నదే వాళ్ళ ఉద్దేశంలా కనిపిస్తుంది తప్ప వారి యొక్క క్లైమ్కి ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్ వారు ఏదైతే అంటే రాజావారి ఆస్తి రాజావారికి తిరిగి అప్పగింత పెట్టింది గవర్నమెంట్, మీ దగ్గర నుంచి ఎక్సెస్ తీసుకున్నామని చెప్పి ఆ ఒరిజినల్ ఓనర్స్ని వారి యొక్క మానసిక స్థైర్యాన్ని వారికి మనోవేదన కలిగించే విధంగా తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి రికార్డులు అన్నీ కూడా.